చాలా రోజుల తర్వాత డీమార్ట్కి అయితే వచ్చాను నేను. ఈ మధ్య కాలంలో డీమార్ట్కి అసలు రావట్లేదు. 2 మంత్స్ అయిపోయింది. సరుకులన్నీ నిండుగా ఉన్నాయి. సరుకులన్నీ నిండుగా ఉన్నాయంటే మీకు నాకు తెలిసే ఉంటుంది. సరుకులు ఏమీ లేవు ఇంట్లో. లేవు అని అనకూడదు కాబట్టి అన్నీ నిండుకున్నాయి అని అనాలి అని పెద్దవాళ్ళు చెప్పారు. నేను అదే పాటిస్తూ ఉంటాను. ఇంకా ఈసారి అయితే అన్నీ కావాలి కాబట్టి అన్నీ తీసుకున్నా. ఎందుకంటే శ్రావణ మాసం అనేది స్టార్ట్ అయింది కదా, ఇంట్లో ప్రసాదాలు అవి చేస్తూ ఉంటాము. ఇంకా ఎక్కువ వెజ్ అది ప్రిపేర్ చేస్తూ ఉంటాం. ఇంకా ఇది లేదు అని అనుకోకుండా అప్పటికప్పుడు పరుగులు పెట్టకుండా ఇంకా ఏం కావాలో అవన్నీ తీసేసుకున్నాం అనమాట. నేను డీమార్ట్కి వచ్చాను అని అంటే అసలు ఎక్స్ట్రాస్ ఏమీ కొనను. నేను మైండ్ ఎంత డైవర్ట్ అవ్వాలని చూసినా కూడా చాలా కంట్రోల్ చేసుకుంటా. తీసుకోవాలి అని మనసు కనిపించినా సరే వద్దు వద్దని నా మైండ్ని కంట్రోల్ చేసుకొని ఆపేసుకుంటాను. ఎందుకంటే ఎక్స్ట్రాస్ తీసుకోవడం వల్ల ఇప్పుడు బాగానే ఉంటుంది. బిల్లు కట్టేటప్పుడు మనకు అనిపిస్తుంది అయ్యో ఎన్ని తీసేసుకున్నాం అనవసరంగా అని. కాబట్టి నేను జానుకి ఏం కావాలి, తనకేం కావాలి, ఇంట్లోకి ఏం కావాలి అన్నది చూసుకుంటా. ఇప్పుడు నేను తీసుకున్న సరుకులన్నీ కలిపి నాకు 5000 చేంజ్ అయ్యింది. ఇవి దగ్గర దగ్గరగా నాకు 2 మంత్స్ వస్తాయి. ఇంకొంచెం పొదుపుగా వాడానంటే 2 మంత్స్ పైనే వస్తాయి. ఇంకా సరుకులు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఎక్కువ ఎక్కువ వాడడం అట్లా ఏం చేయను అసలు నేను. మీరు కూడా అట్లా చేయమాకండి. డీమార్ట్కి వస్తే మనకేం కావాలి, ఇంట్లోకి ఏం కావాలి అనేది చూసి తీసుకోండి. ఊరికనే అక్కడ కనిపిస్తున్నాయి కదా ఇది అవసరమేమో అని అనిపించినా కూడా తీసుకోవద్దు, అత్యవసరం అనిపిస్తేనే తీసుకోండి. డీమార్ట్కి వస్తే ఇంకొక చిన్న విషయం కూడా చెప్పాలి అనుకుంటున్నాను మీ అందరికీ. బై 1 గెట్ 1 ఆఫర్స్ తీసుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు ఎక్స్పైరీ డేట్ చూసుకొని తీసుకోండి. ఎందుకంటే బై 1 గెట్ 1 ఆఫర్ పెట్టారంటే వాళ్ళేమి ఊరికనే పెట్టరు, ఆ డేట్ తొందరలో అయిపోయి వస్తేనే పెడతారు. ఒక 10 డేస్కి 15 డేస్కి అలా టైం అయిపోతుంది అనగా అలా ఆఫర్స్ పెడతారనమాట. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనం కూడా తొందరగా వాడం కాబట్టి ఇంటికి తీసుకెళ్ళినాక అలా పక్కన పెడతాము, ఆ వాడచ్చులే అని. అవేమో తొందరగా ఎక్స్పైర్ అయిపోతే మన డబ్బులు వేస్ట్ అయిపోతాయి. కాబట్టి అలా ఆఫర్ పెట్టినప్పుడు ఒకసారి చూసుకొని తీసుకోండి. ఇలాంటి విషయాల్లో మాత్రం నేను అస్సలు ఫీల్ అవ్వను. ఎందుకంటే నేను కొంచెం అజాగ్రత్తగా ఉన్నా సరే మా ఆయన జాగ్రత్తగా ఒకటికి 4 సార్లు ఎక్స్పైరీ డేట్ చెక్ చేసే తీసుకుంటారు. తనకి నాకన్నా జాగ్రత్త ఎక్కువ అనమాట. బిల్లింగ్ చేపిస్తున్నప్పుడు వర్షం అనేది స్టార్ట్ అయ్యింది. కనీసం వాళ్ళ లోపల సర్దుకోండి అని కూడా అనట్లేదు, కస్టమర్లు ఇబ్బంది పడుతుంటే. పాపం మాతో పాటు సరుకులు కొన్న చాలామంది కూడా అలా వర్షంలోనే సర్దుకొని తీసుకెళ్తున్నారు. చాలా వరకు బయటే తడిచిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళేపాటికి ఫుల్గా తడిచిపోయామన్నమాట. ఇట్లా కస్టమర్లని వాల్యూ ఇవ్వడం నేర్చుకోండి. ఎందుకంటే కస్టమర్లు ఉండబట్టే కదా మీకు ఎన్ని స్టోర్స్ ఇంత పాపులారిటీ ఉంది. సో కాబట్టి ఇట్లా వర్షాకాలం కస్టమర్స్కి సర్దుకోవడానికి లోపల ఏదైనా ప్రొవైడ్ చేస్తే మంచిదని నేను అనుకుంటున్నా. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అంతే. Bye bye.